మన ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనకి ప్రతి సంవత్సరము కూడా ఇలా ఇదిగో క్యాలెండర్ వస్తుంది. ఇందులో మనకి ఇదిగో krittika nakshatra ఇలా క్యాలెండర్లో కనబడుతుంది. ప్రతిరోజు కనబడుతుంది. నెలకు ఒక 2 సార్లు ఒకసారి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే 27 రోజులు ఒకసారి కాబట్టి 27 నక్షత్రాలు ఒక రౌండ్ తిరిగితే ఇంకా 4 రోజులు ఉంటాయి కాబట్టి ఒక్కోసారి 2 సార్లు వస్తుంది, ఒక్కోసారి ఒక్కొక్కసారి వస్తుంది. అటువంటప్పుడు మనం ఏం పనులు చేయాలి, ఏం పనులు చేయకూడదు. పనులు అంటే ఏంటండి, మనకి మానవుడికి శుభకార్యాలు అంటే స్కూళ్ళల్లో పిల్లల్ని స్కూళ్ళల్లో వేసుకోవడము, గుండు గీయించడము, తర్వాత చక్కగా మీరు గుండ్లు గీయించుకోవడము, తీర్థయాత్రలకి ప్రతిదానికి ఏదో కదా మంచి నక్షత్రమా కాదా అన్నది చూసుకుంటాం కదా. ఈ నక్షత్రము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటి నక్షత్రం కాబట్టి ఇది అగ్నికి సంబంధించింది కాబట్టి యజ్ఞ యాగాదులు ఎవరైనా సరే చేయించుకోవాలనుకున్నప్పుడు ఈ నక్షత్రంలో కనుక చేయించుకుంటే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా ఎదుటి వాళ్ళ ఇంట్లో కొంపటి పెట్టేయడానికి, నిప్పులు పెట్టేయడానికి వాళ్ళ సంసారంలో ఇప్పుడు పశ్యమారణ హోమ విద్వేషణ క్రియలు ఉంటాయి. కొంతమంది ఈ యొక్క క్షుద్రశక్తి సంబంధించి తర్వాత మారణ క్రియలు కాకుండా విద్వేషణ క్రియలు అంటే గొడవలు పెట్టడం, ఇలాంటి వాటికి ఈ నక్షత్రం అటువంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఆపరేషన్లు, శస్త్రచికిత్సలు ఇవి చేసుకోవడానికి ఈ నక్షత్రం చాలా బాగా మనకి ఉపయోగపడుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి మనం డబ్బులు దాచుకుని మనం పెళ్ళిళ్ళు చేయాలి, వివాహాలు అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు చేసుకోవడానికి ఈ నక్షత్రం బాగుంటుంది. రజస్వల అవ్వడానికి కూడా మనకి ఈ రజస్వల ముహూర్తాన్ని మనం పెట్టుకోవచ్చు. అలాగే యుద్ధాలు, ఆ తర్వాత వాక్, ఇప్పుడు వ్యాజ్యారంభాలంటే మనము సహస్రావధానాలు ఇవి అవి అన్నీ చేస్తూ ఉంటాం కదా, ఇతరులతో వాగ్వాదాలు, గొడవలు, ఇలాంటివన్నిటికీ కూడా ఈ యొక్క నక్షత్రం బ్రహ్మాండంగా మనకు పనిచేస్తుంది. అలాగే జోదము నేర్చుకోవడానికి, జోదం ఆడడానికి అన్నారు కానీ మనం చెప్పకూడదు కదా జోదం ఆడమని చెప్పి, కాబట్టి అలాంటి వాటికి వెళ్ళకండి. ఇకపోతే రోగాలు, చర్మ వ్యాధులు, ఇలాంటి అగ్ని వృణాలు, కురుపులు, తర్వాత అగ్ని బాధలు, ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఈ నక్షత్రంలో కనుక మనం ఉన్నట్లయితే, వైద్యం చేయించుకున్నట్లయితే వాళ్ళకి తగ్గడము అనేటటువంటి పోతుంది. అలాగే చోరుల బాధ, ఈ బాధలన్నీ కూడా పోతాయి. అలాగే మనము ఎప్పుడైతే మనము కాంట్రాక్ట్ బేస్లో మనం పనిచేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఎవరికైతే పర్మనెంట్ అవ్వాలనున్నా, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాలలో, ప్రైవేట్ ఉద్యోగాల్లో పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా ప్రమోషన్స్ రావాలి అని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క నక్షత్రంలో కనుక అప్లై చేసుకున్నట్లయితే, మన పనులు కనుక చేసుకున్నట్లయితే యాజమాన్యాలు ఇవన్నీ కూడా వింటాయి అన్నమాట. కాబట్టి ఈరోజు ఈ యొక్క అన్నప్రాసన కార్యక్రమం చేసుకోవచ్చు. డబ్బులు దాచుకుని ఈ రోజును వాహన యోగం చేసుకుంటానండి, కొనుక్కుంటాను అండి అనుకునేటటువంటి వాళ్ళు కొనుక్కోవచ్చు. అలాగే ఈ రోజున ప్రేమ వ్యవహారాలు మొదలు పెట్టాలనుకుంటున్నామండి, ఈరోజు మంచిదా అండి అంటే ఈరోజు మొదలు పెట్టకూడదు. ప్రేమ వ్యవహారాలు దగ్ధమైపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే శత్రువులపైన నేను ఆధిపత్యం సంపాదించడానికి నేను కష్టపడుతున్నానండి అని అనేటటువంటి వాళ్ళకు మాత్రం చక్కగా ఈ యొక్క రోజు చాలా బాగుంటుంది. అలాగే మంత్రతంత్రాలకన్నిటికీ కూడా నేర్చుకోవడానికి, వైద్య శాస్త్రాలు నేర్చుకోవడానికి ఇవన్నీ కూడా ఈ యొక్క తిథి మనకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఇకపోతే చెరువులు, కూపాలు ఇవన్నీ తవ్వడానికి మంచి రోజులు. కాబట్టి ఈ విధంగా రాజకీయ నాయకులు మనం ఏమంటే మనం ఫైటింగ్ వెళుతున్నాము, అవతల వాళ్ళతో ప్రత్యర్థులతో మనం గెలుస్తామా గెలమ్మా అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క రాశిలో మనకి గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నామినేటెడ్ పోస్టుల కోసం వెయిట్ చేస్తున్నటువంటి రాజకీయ నాయకులు, సన్మానాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, పండితులు అవనియండి, లేకపోతే రాజకీయ నాయకులు అవనియండి, వీళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క కోరికలు ఈ నక్షత్రంలో తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే పిల్లలకి మనము విద్యాభ్యాసాన్ని దగ్గరికి వచ్చేసరికి ఇది రవికి సంబంధించినటువంటి నక్షత్రం కాబట్టి కాస్త ఈగోగా వీళ్ళు ఫీల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన ఈ యొక్క నక్షత్రంలో కొంచెం మీరు సైలెంట్గా ఉన్నటువంటి విద్యార్థులను తీసుకెళ్ళి జాయిన్ చేస్తే వాళ్ళలో కొంత పౌరుషం వస్తుంది కాబట్టి వాడు పనికి రావడానికే ఉపయోగపడతాడు అనమాట. ఈ విధంగా అన్నీ కూడా కార్యక్రమాలు అన్నింటికీ కూడా మనకి పెద్దలు, ఋషులు, గురువులు మనకి అందించారు. ఏ రోజున ఏ కార్యక్రమం చేసుకోవాలో, ఏ రోజునైనా సరే మనకి పూజారి అందుబాటులో లేనప్పుడు మనం ఠకీమని మనం తెలుసుకోవాలన్నప్పుడు చక్కగా మనం ఫోన్లు ఉన్నాయి, మరి మనం తెలుసుకోవాలా గురువుల దగ్గర నుంచి. ఒక ఫోన్ కొట్టండి, మీకు ఇంకా డీప్గా మీ వ్యక్తిగత జాతకాన్ని చూసి ఏ పనులకు సూట్ అవుతుంది, ఏ పనులకు సూట్ కాదు, ఏ పనిలో మీరు ముందుకెళ్ళొచ్చు, ఎంతవరకు మనం ఎలాంటి వ్యాపారం మీద పెట్టుబడి పెట్టచ్చు అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం చర్చించుకుందాం. అదేవిధంగా ఇప్పుడు షేర్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటి బిజినెస్లు ఉన్నాయి. ఇటువంటి అన్నీ కూడా మీరు ఆడుకున్న, గతంలో తీసుకున్న కొంచెం నష్టపోయినప్పటికీ కూడా ఈ సంవత్సరం మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివి, షేర్స్ ఇలాంటి వాటి మీద మీకు లాభాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలండి. ఇప్పుడు మీ ఇళ్లలో పెద్దలు ఉంటారు, మరి అప్పుడు అటువంటి వాళ్ళని ఈ రోజున మనం ముహూర్తం పెట్టుకుని మనం తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. అలాగే ఈ పప్పుల బట్టీలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటికి అన్నిటికి కూడా నిప్పు పెట్టడానికి లంకాదహనం చేసింది కూడా కృతికా నక్షత్రంలోనే ఆంజనేయ స్వామి వారు. అలాగే రసాయనికం కెమికల్స్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఇసుక పాటలు ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క ఈ మనకి ఈ కృత్తికా నక్షత్రంలోనే జరుగుతాయి. కాబట్టి మనం అందులో వెయిట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. వివాహాలు చేసుకోవచ్చు, పురుళ్ళు చేసుకోవచ్చు, సీమంతాలు చేసుకోవచ్చు ఈ నక్షత్రంలో. అయితే మనకి ఈ నక్షత్రం అనేటటువంటిది పుష్యమాసంలో వస్తే ఏం చేయాలి చెప్పండి? పుష్యమాసంలో మనం ముహూర్తాలు పెట్టాం, జీరో శూన్యమాసం అని అంటాం మనం. అటువంటి శూన్యమాసాలలో కనుక ఈ యొక్క krittika nakshatra వస్తే చేసుకోవచ్చా అండి, చేసుకోకూడదా అండి, ఇలాంటి సందేహాలు ఉంటాయి. ఇలాంటి అన్ని సందేహాలు కూడా మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి మీరు అందరూ కూడా తెలుసుకునేటటువంటి సౌలభ్యం ఉంది. కాబట్టి ఈ యొక్క వేదాధ్యయన ప్రారంభాలకి కూడా ఈ యొక్క నక్షత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కొత్త కొత్తగా స్కూళ్ళల్లో వేసేటటువంటి పిల్లలకి ఈ నక్షత్రంలో మీకు అధికమైనటువంటి లాభాలని మీకు ఇస్తుంది. అలాగే ఒక వాహనం కొనుక్కుంటారు, రూపాయి రూపాయి పోగేసుకుని అందరూ కూడా పాపం అటువంటి వాళ్ళందరికీ కూడా సింగిల్ వాహనమైనా లేకపోతే డబల్ స్కూటర్ అయినా లేకపోతే కార్ అయినా సరే ఇటువంటివన్నీ కూడా వీళ్ళు కొనుక్కోవచ్చు. మరి అలాగే పుంసమనము, పౌష్టికము ఇలాంటి వృత్తులు ఉంటాయి, చౌలము, ఉపనయనము అనేటటువంటి వృత్తులు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా దర్జాగా మనము ఏ నక్షత్రంలోనో కాకుండా ఈ యొక్క నక్షత్రంలో కృత్తికా నక్షత్రంలో మనం చేసుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా మీరంతా కూడా ఈ యొక్క నక్షత్రానికి తలుపులు కట్టడాలు, కొత్తగా ద్వారబంధాలు పెట్టడాలు, తర్వాత శంకుస్థాపనాలు, గృహారంభాలు ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు మనం చేస్తాం. అలాగే పిల్లలకి శత్రుమర్దనము, నిధనమునకు, అగ్ని దహనానికి, వీటిలన్నిటికీ కూడా విధవ సందర్శనము అనేటటువంటిది మీకు ఇక్కడ కలుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి యవనస్తులైనటువంటి ఈ యొక్క కుజుడి యొక్క ప్రభావం వలన రవి మన వార్ధక్య దశలో ఉన్నప్పటికీ కూడా మీరు వార్ధక్య దశల్లో ఆ రవిని మీరు ప్రార్థించారు కాబట్టి సాక్షాత్తు ప్రత్యక్ష నారాయణుడైనటువంటి ఆ సూర్యనారాయణమూర్తి యొక్క కృపా కటాక్షాలు మన మీద పడ్డానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఏమైనా ఉంటే నాకు కాల్ చేసి మీరు అందరూ కూడా అడగవచ్చు. శుభమస్తు.